బియ్యం రేషన్ బియ్యంతో పెసరపప్పు పావు కేజీ పెసరపప్పు, ఒక 100 గ్రాములు సగ్గుబియ్యం వేసి కేజీన్నర బియ్యం పట్టించాను. ఇది చక్రాలు చేస్తున్నా నేను ఇప్పుడు. దీంట్లో ఇది జల్లెడేసుకున్నాను కేజీన్నర పిండి. పసుపు వేసుకుంటున్నాను ఒక స్పూను, కారం ఒక 2 స్పూన్లు వేసుకుంటున్నానండి. సరిపడా ఉప్పు వేసుకుంటున్నాను. నువ్వులు ఒక 2 స్పూన్లు వేసుకుంటున్నాను. ఇలా కలుపుకోవాలి, ఎప్పటికప్పుడే కలుపుకోవాలి పిండి నీళ్ళతో వండేటప్పుడు. ఈ వామండి కడిగి శుభ్రంగా రాళ్ళు లేకుండా గాల్చుకుని వేసుకున్నాను. దీంట్లో కొంచెం కాగబెట్టిన నూనె వేస్తాను, చూపిస్తాను. కాసిన నూనె ఈ వీటి మీద వాము మీద పోస్తే చిటపటాన్ని పేలకుండా ఉంటాయి. కలుపుకోవాలి. పోవాలండి చక్కెరలు. నూనెలో భయం అనుకుంటే, భయం లేకుండా ఉంటే నూనెలోనైనా ఉతుకోవాలి. ఇలా పట్టదనుకుంటా వేసుకోవాలి. ఇలా పెసరపప్పుతో చక్కెరలు రెడీ. గుల్లగుల్లగా చూడండి ఎలా వచ్చినాయో, బాగుంటాయి కరకరలాడుతూ. మీరు కూడా చేసుకొని తినవచ్చు. మాకు చెప్పండి.